Hi viewers, welcome to our channel Telugu love and romantic stories. Story name పరిణయం, పార్ట్ 10. After 1 year పూజ పేరుతో ఇంటిని సాంబ్రాణి ధూపంతో నింపేసిన ఆమెనే హాల్లో నిలబడి చూస్తూ ఉంటాడు రిషిల్. అతడి చూపులతో తనకి అనవసరం లేదు అన్నట్టు ఆమె పనిలో తను మునిగిపోయి ఉంటుంది. ధూపదీప నైవేద్యంతో పాటుగా హారతిని కూడా సమర్పించి దేవుడి గది తలుపులు దగ్గరగా వేసి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి. కిచెన్లోకి వెళ్తున్న ఆమె వైపే సాగుతాయి అతడి అడుగులు కూడా. మార్నింగ్ నుండి చూస్తున్నా, ఖాళీ లేకుండా ఏదో ఒక వర్క్ చేస్తూనే ఉన్నావు, కనీసం నాకు కాఫీ కూడా ఇవ్వకుండా అన్నాడు రిషి. ఇప్పుడు మీ బాధేంటి? మీకు కాఫీ ఇవ్వలేదు అయినా, లేక నేను వర్క్ చేసుకుంటున్నాను అనా శ్రీవారు? కళ్ళెగరేసింది రిషిల్ భార్యమణి. రెండో శ్రీమతి గారు అంటూ వెనుక నుండి ఆమెను హత్తుకుంటూ భుజంపై గడ్డ మాంచి నవ్వుతూ చెప్తాడు రిషిల్. ఆహా అలాగా అని ఇదిగోండి కాఫీ తీసుకొని ఇక హాల్లోకి దయచేయండి మీరు, నేను టిఫిన్ ప్రిపేర్ చేస్తాను, బ్లెస్సీ లేచే టైం అవుతుంది, మళ్ళీ తనని రెడీ చేయాలి, తరువాత మీరు ఆఫీస్కి కూడా బయలుదేరాలి, సో తొందరగా కాఫీ ఫినిష్ చేసి మీ నీడ్స్ మీరే చూసుకోండి అంటూ కిచెన్ నుండి హాల్లోకి రిషిల్ని నెట్టి నవ్వుకుంటూ పనిలో లీలమవుతుంది ఆమె. అతడి భార్య చెప్పినట్టే సోఫాలో కూర్చుని కాఫీ ఫినిష్ చేసి కప్ టేబుల్పై పెట్టి నా రిషి కళ్ళు ఎదురుగా వాల్కి హ్యాంగ్ చేసి ఉన్న ఫోటో ఫ్రేమ్పై నిలుస్తాయి. ఆ ఫోటోలో రిషితో పాటుగా సితార తమ ఫ్యామిలీ మొత్తం కలిసి దిగిన పిక్ అది. ఆ ఫోటో చూసిన ప్రతిసారి అతడి పెదవులపై ఆనందమైన అలాగే ప్రశాంతమైన చిరునవ్వు నిలుస్తుంది. ఈ 1 ఇయర్లో తన జీవితం మార్చేసిన ప్రతి సంఘటనని నెమరు వేసుకొని కళ్ళను చేర్చిన తడి చెంపలపై జారనివ్వకుండా చూసుకుంటున్న అతనికి ఆమె చేతి స్పర్శకి గతం వదిలి నిజంలో అడుగు పెడుతూ ఎదురుగా బాధగా చూస్తున్న ఆమెను హత్తుకుంటాడు రిషిల్. ఏంటండి ఇది? ఎప్పుడో అయిపోయిన దాన్నే తలుచుకొని ఇంకా ఎంతకాలం ఇలా బాధపడుతూ ఉంటారు అని రిషిల్ని ఓదారుస్తూ ఆమె గుండెల్లో బాధను లోపలే దాచేస్తుంది ఆమె. భర్తపై ఉన్న ప్రేమతో ఎంత మర్చిపోదాము అనుకున్నా నేను మరువలేకున్నా ఆ విషయాన్ని అంత తేలిగ్గా అంటూ ఆమెని చుట్టుకొని బాధలో కన్నీళ్లతో కాలాన్ని గడుపుతుంటాడు రిషిల్. కొన్ని క్షణాలకి గదిలో నుండి పాప ఏడుస్తూ రాగం వినిపించడంతో అతడిని వదిలి వాళ్ళ రూమ్ వైపు అడుగులు వేస్తుంది రిషి భార్య. కొంచెం సేపటికి అతడు కూడా తేరుకొని ఫ్రెష్ అవ్వడం కోసం అదే రూమ్ వైపు వెళ్ళి పాపతో ఆడుకుంటున్న ఆమె వైపు చిన్న నవ్వుతో చూసి వాష్రూంలోకి వెళ్తాడు.
పాల సీసాతో పాప ఆకలి తీర్చి భుజాన వేసుకుని పాపతో ఊసులు చెప్తూ వంట చేసే పాత్రను పోషిస్తుంది రిషిల్ భార్యమణి. నవ్వులు చిందిస్తూ అల్లరి చేస్తూ ఉన్న తేజ్ లతల పెళ్లి వీడియోలో కనిపిస్తున్న భార్యని చూస్తూ ఉంటాడు అభినందన్. బావా అంటూ పిలిచిన వ్యక్తి తనకి కావలసిన వాడు అయినా వీడియో చూడడంలో బిజీగా ఉన్న అభికి అతడి పిలుపు చెవిని చేరదు. బావా అని అభిని మళ్ళీ పిలుస్తూ భుజంపై చేతిని ఉంచుతాడు అతడు. తేజ్ చేతి స్పర్శకి చిన్నగా తల తిప్పి ఏం కావాలరా అంటూ అడుగుతాడు అభి. నీ హ్యాపీనెస్ బావా అంటాడు తేజ్. అది నా సితారాతోనే ముడిపడి ఉంది అని నీకు తెలియదా అని ముభావంగా అభి అంటుంటే, కానీ ఇప్పుడు నీ జీవితంలో ఉంది రక్షిత అభి, సితారా కాదు అంటాడు తేజ్. అయి ఉండొచ్చు తేజ్, బట్ నాకు నా సీతమ్మనే కావాలి. నా మనసులో దానికి తప్ప మరింకెవరికీ చోటు లేదు. ప్రేమికుడి స్థానంలో ఉన్న సితారాతో నీకు ఎటువంటి సంబంధం లేదు అభి. ఇప్పుడు అలాగే భార్య స్థానంలో ఉన్న రక్షితతో ముడిపడి ఈ బంధంతో మాత్రమే నువ్వు కలిసి ఉండాలి. అది మర్చిపోకు బావా అన్నాడు తేజ్ కొంచెం కోపంగా. ఏంటి బెదిరిస్తున్నావా? క్వశ్చన్ చేస్తాడు అభి. కాదు, జరుగుతున్నదే చెప్తున్నా. సితారాకి నువ్వు నీ ప్రేమ అవసరం లేదు, కానీ రక్షితకి నువ్వు తప్ప ఇంకేం అవసరం లేదు అభి. అది నాకు తెలుసు తేజ్. తెలిస్తే నువ్వు బాధపడి తనని బాధ పెడుతున్నావా? అసహనంగా అంటాడు తేజ్. సితారాని మా పెళ్ళిలో నాకంటే ముందు నువ్వే చూసావు తేజ్, అవునా? అభి మాటకి ఒక నిమిషం మౌనం తర్వాత అవును అన్నట్టు తల ఊపుతాడు తేజ్. ఆ టైంలో సితారా గురించి అప్పుడు నువ్వు నాతో ఏమన్నావో నీకు గుర్తుందా? ఇప్పుడు అవన్నీ ఎందుకు బావా అన్నాడు తేజ్. కావాలి తేజ్ అంటూ తేజ్ని సీరియస్గా చూసి, అభి సితారా నీ గురించే పుట్టిందిరా, ఆమెను చూస్తే నువ్వు కూడా అదే మాట అంటావు అంటూ నాతో చెప్పావు. మా పెళ్ళి అయిన తర్వాత నుండి ఇప్పటి వరకు కూడా నేను అదే నమ్ముతూ వచ్చాను తేజ్, తను నా కోసమే పుట్టింది అని. మరి ఇప్పుడు నువ్వే సితారాతో గడిపిన లైఫ్ మర్చిపోయి రక్షితతో సంతోషంగా ఉండు అని ఎలా చెప్పగలుగుతున్నావు తేజ్ అంటూ బాధగా వస్తున్న అభినందన్ మాట.
సర్లే, ఎన్నెన్నో అనుకుంటాము, అన్నీ జరుగుతాయా ఏంటి? కానీ ముందు నువ్వు ఆ సితారా సంగతి వదిలి నా చెల్లెలైన రక్షిత సంగతి చూడు. నీ వల్ల తను మళ్ళీ బాధపడింది అంటే నేను సితారా విషయంలో సైలెంట్గా ఉన్నట్టు ఇప్పుడు ఉండలేను, ఉండను కూడా అని కోపంగా చెప్పి ఆఫీస్ క్యాంటీన్ నుండి బయటికి వెళ్ళిపోతాడు తేజ్. అతడు వెళ్ళిపోవడంతో పాజ్ అయిన వీడియోని మళ్ళీ ప్లే చేసి చూస్తూ కొంచెం టైం స్వాహా చేసి ఇంటి దారి పడతాడు అభి. అతడిని వదిలి సితారా ఆలోచనలో మెయిన్ డోర్లో నిలబడిన అతడి కోసం ఎదురు చూస్తున్న రక్షితాని ప్రేమగా చూస్తూ ఇంట్లో అడుగు పెడతాడు అభి. ఏంటి ఈరోజు ఇంత లేట్ అయింది? అత్తయ్య మామయ్య ఇప్పటి వరకు చూసి మీరింకా రాకపోవడంతో స్వప్న ఇంటికి బయలుదేరారు అంటూ అతడి చేతిలో ఉన్న ల్యాప్టాప్ బ్యాగ్ అందుకుంటూ అభితో చెప్తుంది రక్షిత. ఓహో, ఆఫీసులో మీ అన్న కలిశాడు, మాట్లాడుతూ లేట్ అయింది అంతే అంటూ సోఫాలో కూర్చుని ఆమె అందించే జ్యూస్ గ్లాస్ని అందుకుంటాడు. ఏమంటున్నాడు అన్నయ్య? స్వప్న ఎలా ఉంది? ఇప్పుడు తన హెల్త్ ఓకేనా కదా? All good. ఈ మంత్ ఎండింగ్కి డ్యూ డేట్ ఇచ్చారంట. ఓహో, సండే వెళ్ళి చూసి రావాలి. నేను తీసుకుని వెళ్తానులే. ఖాళీ గ్లాస్ టేబుల్పై పెట్టి ఫ్రెష్ అవ్వడానికి తన రూమ్కి వెళ్ళిపోతాడు. రూమ్ మొత్తం ఉండే అభి సితారా పెళ్లి ఫోటోలు ఫ్రేమ్స్ బదులుగా ఇప్పుడు ఖాళీ గోడలు అతనికి వెక్కిరిస్తుంటే భారమైన మనసుతో ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్తో బాల్కనీలో చేరుతాడు అభి. బాల్కనీలో సీరియస్గా వర్క్ చేసుకుంటూ అతడిని డిస్టర్బ్ చేయకుండా క్లాత్స్ని వార్డ్రోబ్లో సర్దుకుంటుంది రక్షిత. అతడి వర్క్ చేసుకుంటూనే పని చేసుకుంటున్న ఆమెను సైడ్ చూపుతో గమనించి సితారాని మనసులో తలుచుకుంటూ పిలుస్తాడు అభి. అతడి మనసు కేక ఆమెను చేరకపోగా రక్షిత అంటూ పైకి పిలిచి ఆమె తిరిగి ఏమి కావాలి అంటూ అడిగితే కళ్ళతోనే దగ్గరగా అంటూ సైగ చేస్తాడు అభి. చేస్తున్న పని ఆపేసి సన్నని నవ్వుతో అతడి పక్కన కూర్చుంటుంది రక్షిత. దిగులుగా ఉన్న ముఖం బట్టే అతడి మనసు బాధను అంచనా వేస్తూ ఇప్పుడు రిషిల్ హ్యాపీగా ఉన్నాడు, గడిచిపోయిన కాలాన్ని మరిచి మీరు సంతోషంగా ఉండండి అభి ప్లీజ్ అంటూ కళ్ళతోనే అభిని అడుగుతుంది రక్షిత.
నేను నీతో హ్యాపీగానే ఉంటాను, ఉన్నాను అంటూ ఆమెను సైడ్ హగ్ చేసుకుని భుజంపై తల ఆనించి కళ్ళు మూసుకుంటాడు అభి.
ఆ మూసిన కళ్ళు మాటున రక్షితతో జరిగిన పెళ్ళి అతడికి ఆనందాన్నిస్తున్నా అతడు ముందు ప్రేమించిన అమ్మాయి సితారతో జరిగిన పెళ్ళి, గడిపిన జీవితం చీకటిగా మారి కాలగర్భంలో కలిసిపోవడం అతడి మనసు ఎన్నడూ మర్చిపోలేని గుండెకోత. అతడి బాధ తెలుస్తున్నా ఆమెకు పట్టదు అన్నట్టు రిషిల్ని తలుచుకు భుజంపై ఉన్న అభిని తల నిమురుతూ అతడి వెన్నంటే కళ్ళు మూసుకుంటుంది రక్షిత.
ఆఫీస్ నుండి ఇంటికి చేరిన రిషిల్ బ్లెస్సీతో ఆడుకుంటున్న భార్య నవ్వు ముఖాన్ని చూసి రూమ్ వైపు వెళ్తుంటాడు ఫ్రెష్ అవటానికి. ఆడి ఆడి పొట్ట ఖాళీ అవడంతో ఆకలి రాగం అందుకున్న బుజ్జిదాని కడుపు పాల సీసాతో నింపి నిద్రపుచ్చి ఉయ్యాల్లో పాపని పడుకోబెట్టి భర్త ఉన్న గదిలోకి వెళ్తుందామె. ఫ్రెష్ అయ్యి నైట్ వేర్లో ఉన్న రిషికి డిన్నర్ వడ్డించి అతడు తిన్నాక ఆమె డిన్నర్ పూర్తి చేసి నిద్రకి ఉపక్రమిస్తారు ఇద్దరు. క్రెడిల్లో ఉన్న పాపని మధ్యలో పడుకోబెట్టి జోకొడుతూ నిద్రలోకి జారుకుంటుందామె. టైం అర్ధరాత్రి దాటిన తరువాత నిద్రలో ఉన్న రిషిల్ సితారా అంటూ అరుస్తూ ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు బెడ్పై. ఇంచుమించు 6 నెలలుగా సాగుతున్న అతడి ప్రవర్తనకు టెన్షన్ పడకుండా పక్కనే ఉన్న పాప వైపు చూసి లేచి కూర్చుంటుంది ఆమె కూడా. ఏమైంది? మళ్ళీ అదే కలొచ్చిందా? ఎందుకు జరిగిపోయిందాన్నే తలుచుకొని ఇలా రాత్రి పగలు తేడా లేకుండా తలుచుకుంటున్నావు? ఆ విషయం వదిలేసి హ్యాపీగా పడుకో అంటూ పాపను జోకొడుతూ బెడ్పై వాలిపోతుంది రిషిల్ భార్య విసుగుగా అతన్ని చూసి. పడుకున్న ఆమెను చూస్తూ సితారా అని పైకి పలుకుతాయి రిషిల్ పెదవులు. హా రిషి అంటూ లేచి కూర్చొని అతడిని చూస్తూ ఏంటి అని పలుకుతుంది రిషిల్ భార్య.
కంటిన్యూస్. అసలు ఈ 1 ఇయర్లో ఏం జరిగింది? అభి జీవితంలో ఇప్పుడున్న రక్షిత ఎవరు? సితారా అభి విడిపోయారా? రిషిల్కి పెళ్లి చేసుకున్న ఆమెనే సితారానా? అంటే రిషిల్ అన్నట్టే సితారా అభిని విడదీసేశాడా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం గతంలో జరిగిన సంవత్సరంలో తెలుస్తుంది. అది మీరు కూడా తెలుసుకోవాలి అంటే ఈ సిరీస్ డైలీ ఫాలో అవ్వాలి.
ఏమైంది మళ్ళీ అదే కలొచ్చిందా? ఎందుకు జరిగిపోయిందే తలుచుకొని ఇలా రాత్రి పగలు తేడా లేకుండా తలుచుకుంటున్నావు? ఆ విషయం వదిలేసి హ్యాపీగా పడుకో అంటూ పాపను జోకొడుతూ బెడ్పై వాలిపోతుంది రిషిల్ భార్య విసుగుగా అతన్ని చూసి. పడుకున్న ఆమెను చూస్తూ సితారా అని పైకే పలుకుతాయి రిషిల్ పెదవులు.
హా రిషి అంటూ లేచి కూర్చొని అతన్నే చూస్తూ ఏంటి అని పలుకుతుంది రిషిల్ భార్య. పడుకున్న పాప వైపు చూసి జోకొడుతున్న ఆమె చేతిపై చేయి ఉంచి, ఏం లేదులే పడుకో, మార్నింగ్ నుండి వర్క్ చేస్తూనే ఉండి ఉంటావు, రేపు అమ్మ వాళ్ళు వచ్చేస్తారులే అన్నాడు రిషిల్. మీరు రమ్మని చెప్పారా లేక వాళ్లే వస్తున్నారా? నేనే అక్కడ అన్ని పనులు పూర్తి అయితే వచ్చేయమని చెప్పాను. ఎందుకు? వాళ్ళు ఎప్పుడో కానీ వెళ్ళరు కదా, కొన్ని రోజులు ఉండవలసింది. పాప చిన్నది కదా, నువ్వు వర్క్ చేసుకుంటూ దీనితో కూడా అంటే కష్టం. నువ్వు చెప్పకపోయినా నేను అర్థం చేసుకోగలను. మ్యారేజ్ అయ్యాక నీకు ఇష్టమైన జాబ్ మానేశావు, నీకు రాని పనులు నేర్చుకొని నా ఫ్యామిలీని నీ ఫ్యామిలీలా చూసుకుంటున్నావు. ఇవి అన్నీ సరిపోవు అని మళ్ళీ ఇదొక కొత్త బాధ్యత ఎందుకు? ఇది మరీ బాగుంది. రేపు మనకి పిల్లలు పుట్టినా ఇలానే అంటారా ఏంటి? అప్పుడు కష్టం కడనా? మన పిల్లలు వేరు, నా అక్క పిల్లలు వేరు కాదా? కానీ నేను ఎప్పుడో సుప్రజావదన పాపని ఒకలాగా, రేపు మనకి పుట్టబోయే పిల్లల్ని ఒకలాగా చూడను రిషిల్. నాకు ఇద్దరూ ఒకటే. నాకు తెలుసు, కానీ బ్లెస్సీ ఇంకా చిన్నది, ఇది అక్కతో ఉంటేనే మంచిది. రేపు వాళ్ళు వచ్చి పాపని తీసుకుని వెళ్ళిపోతారు. అప్పుడు నువ్వు పాపపై బెంగ పెట్టుకుని డల్ అవుతావు. అది నీ పాప అయితే మరొకరికి ఇవ్వవలసిన అవసరం లేదు కదా. నేను చెప్పదలుచుకుంది నీకు అర్థమైంది కదా. దేనిపై అంతకు మించి ప్రేమ పెట్టుకోకూడదు, తరువాత చాలా బాధపడాల్సి వస్తుంది అంటూ భార్యని మాటల్లో లాలించాడు రిషి. అతడి అనుభవం ఆమెకు కనువిప్పు కాగా సైలెంట్గా పడుకుంటుంది. మనసులో రేగిన ఆలోచనలు ఒక కొలిక్కి రాకుండానే అలసిన శరీరంతో నిద్రలోకి జారుకుంటాడు రిషి కూడా. లేలేత సూర్యకిరణాలు భూమిని చేరుతాయి. బద్ధకాన్ని వదిలిస్తూ నిద్రని చెడగొడుతూ గుడ్ మార్నింగ్ అంటూ విష్ చేస్తాడు ఉషస్థుడు. పాప రాగానికి మెలకువ వచ్చిన ఆమె భర్త లేవడానికి ముందే పాపతో సహా రూమ్ నుండి బయటికి వచ్చి ముందు పాపకి పాలు కలిపి పనిలో పడుతుంది. ఆగకుండా వినిపిస్తున్న చిన్నారి రాగానికి ఒళ్ళు విరుస్తూ లేచి రూమ్ బయటికి వస్తాడు రిషిల్. పాపని బుజ్జగిస్తూ కాసిన పాలను చల్లబెడుతూ కనిపిస్తుంది ఆమె. పాపని ఇలా ఇవ్వు సీత అంటూ చేతులు ముందుకు చాచిన అతడిని కోపంగా చూస్తూ కిచెన్ నుండి హాల్ వైపు వెళ్తుంది రిషి భార్య.
ఇప్పుడు నేనేమన్నానని అలా వెళ్ళిపోయింది అనుకుంటూ భార్య వెనకే వెళ్తూ చేతిలో పాపను తీసుకొని బుజ్జగిస్తూ ఓరకంట ఆమెనే చూస్తుంటాడు రిషిల్. చల్లారిన పాలను పాల సీసాలో పోసి రిషిల్ చేతిలో ఉన్న పాపను ఒళ్ళో పడుకోబెట్టుకొని ఆకలి తీరుస్తుంది రిషి భార్య.
పాల సీసా ఖాళీ అయిపోవడంతో బుజ్జిదాని పొట్ట నిండడంతో ఒకేసారి జరిగిపోవడంతో అత్త ఒళ్ళోనే పడుకొని బోసినవ్వులు చిందిస్తుంది బ్లెస్సీ పాప. ఆడుకుంటున్న పాపను చూసి ఫ్లోర్పై రగ్గును పరుస్తూ దానిపై పాపను పడుకోబెట్టి రూంలోకి వెళ్తున్న భార్య చేయి పట్టి ఆపుతాడు రిషిల్. వెనక్కి తిరగకుండా ముందుకు చూస్తూ అతడి చేతిలో నుండి ఆమె చేయి విడిపించుకోవడానికి చూసి అది అవ్వక మౌనంగా కన్నీరు కారుస్తుంది ఆమె. అభి మూసిన కళ్ళు మాటున రక్షితతో జరిగిన పెళ్ళి అతడికి ఆనందం ఇస్తున్నా అభి ముందు ప్రేమించిన అమ్మాయి సితారాతో జరిగిన పెళ్ళి, ఆమెతో గడిపిన జీవితం చీకటిగా మారిన కాలగర్భంలో కలిసిపోవడం అతడి మనసుకు ఎన్నడూ మర్చిపోలేని గుండెకోతగా అభి బాధ తెలుస్తున్న రక్షితకు పట్టదు అన్నట్టు రిషిని తలుచుకొని ఆమె భుజంపై ఉన్న అభి తల నిమురుతూ అతడి వెన్నంటే కళ్ళు మూసుకుంటుంది రక్షిత. చిమ్మ చీకట్లు ముసిరిన వేళ నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ అతను ఎక్కడున్నాడో అనేది గమనించి ఏమాత్రం ఆమెకు మెలకువ రాకుండా లేచి సరిగ్గా కూర్చొని భార్య వైపే చూస్తుంటాడు అభి. రక్షిత పక్కనే ఉండటం అభి మనసుకి సంతోషమైనా ఏదో తెలియని లోటు ఎప్పుడూ అతన్ని వెక్కిరిస్తూనే ఉంటుంది. ఎందుకు నీ ఫ్యామిలీని కూడా వద్దు అనుకొని నన్నే నీలో నింపేసుకొని నన్ను ఇలా నీ ప్రేమలో తట్టుకోలేని పిచ్చివాడిలా చేస్తున్నావు? నా వల్ల నువ్వు అనుభవించిన బాధలు కష్టాలు అన్నీ మర్చిపోయి నా కోసం ఇంతలా ఎలా జీవిస్తున్నావు? నువ్వు నన్ను ప్రేమిస్తున్నా కోరుకుంటున్నా దానికంటే నేను నీ కోసం చెయ్యాలి అనుకున్నది ఎంత పిచ్చితనమో ఇప్పుడు అర్థమవుతుంది. కానీ నాకు సితారా మాత్రమే కావాలి. దానితోనే నా జీవితం ఆధారపడి దాని జ్ఞాపకాలతోనే నా సంతోషం ముడిపడి ఉంటుంది. ఈ రక్షిత నా భార్య అవ్వగలిగింది ఏమో కానీ నా మనసుకు మాత్రం నా సితారాకే సొంతం. అతడి మనసులో మాట ఆమెను చేరిందేమో ఉలిక్కిపడి లేచి చుట్టూ చూస్తూ తన వైపే చూస్తున్న అభి వైపు నవ్వుతూ చూసి, మీరు కోరుకునే సితారా ఎన్నటికీ మీకు కనిపించదు అభి అని మనసులో అనుకుని, రండి డిన్నర్ చేద్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది అనుకుంటూ హాల్లోకి భోజనం కోసం లాక్కెళుతుంది రక్షిత అభిని. పెద్దగా మాటలు లేకుండానే డిన్నర్ చేసి కిచెన్లో ఉన్న వర్క్ మొత్తం కంప్లీట్ చేసుకొని డోర్ అన్నీ లాక్ చేసుకొని మిల్క్ గ్లాస్తో తిరిగి రూమ్కి చేరుకుంది రక్షిత. సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న అతన్ని డిస్టర్బ్ చేయకుండా పాల గ్లాస్ ముందు ఉన్న టేబుల్పై పెట్టి కళ్ళతోనే సైగతో అతడికి చెప్పి బెడ్ ఎక్కేస్తుందామె. చేతిలోనే మొబైల్తో చాలాసేపు టైం స్పెండ్ చేసి నిద్ర ముంచుకుని రావడంతో ఆమెకే తెలియకుండా నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంది రక్షిత.
మిడ్ నైట్ సమయాన తన వర్క్ పూర్తవడంతో చల్లగా అయిన పాలు ఒక ఉదుటున తాగేసి ల్యాప్టాప్ క్లోజ్ చేసి బెడ్పై రక్షిత పక్కన చేరుతాడు అభి. అంత మత్తు నిద్రలో కూడా అతడి ప్రెజెన్స్ ఆమెకి తెలియడంతో ఎప్పటిలాగే అతడి గుండెలపై గువ్వలా చేరిపోతూ చేతిలో అభి నడుము చుట్టేసి అతడి బుగ్గకి పెదవులను అందించి మెలకువరాని నిద్రలోకే జారిపోతుందామె. పడుకున్న అతడి భార్యని ఇంకా దగ్గరగా అదుముకుంటూ చాలాసేపటికి ఆలోచనలు నడుమ నిద్రలోకి జారుకుంటాడు అభి. వెనక్కి తిరగకుండా ముందుకు చూస్తూ అతడి చేతిలో నుండి ఆమె చెయ్యి విడిపించుకోవటానికి చూసి అది అవ్వక మౌనంగా కన్నీరు కారుస్తుంది రిషిల్ భార్య. సారీ, ఏదో అలవాటులో పొరపాటు అనుకొని ఈ ఒక్కసారికి వదిలేయవే అని రిషిల్ బ్రతిమలాడుతుంటే, ఏంటి ఒకసారి? రాత్రి కూడా అదే, ఇప్పుడు కూడా అదే. మనకి పెళ్ళయ్యి ఇంచుమించు 18 మంత్స్ అవుతున్నా మీరు ఇంకా నా పేరు కూడా గుర్తుపెట్టుకోకుండా అలానే పిలుస్తుంటే ఇక్కడ అంటూ గుండెలపై చేయి పట్టి చూపిస్తూ ఎంత బాధగా ఉందో మీకు తెలుసా అని ఆమె బాధగా అడుగుతుంటే, సారీ తారా, సితారా, తారా రెండు రేమ్స్ ఒకేలా ఉండడంతో కన్ఫ్యూజ్ అవుతున్నా అంతే తప్ప ఇంకా ఏం లేదు, దయచేసి అర్థం చేసుకో తారా అని నెమ్మదిగా చెప్పాడు అభి. ఎప్పుడూ నేను మిమ్మల్ని అర్థం చేసుకోవడమే కానీ నన్ను ఒక్కసారైనా సరిగ్గా అర్థం చేసుకున్నారా రిషి? సారీ చెప్పాను కదా తారా, నన్ను ఇంత బాధ పెట్టి చిన్న సారీ చెప్తే సరిపోతుందా అని చెంపలపై జారిన కన్నీళ్లు తుడుచుకొని చిరుకోపంతో అడుగుతుంది తార. చిన్న సారీ వద్దా? ఓకే అయితే పెద్ద సారీనే చెప్తాను ఉండు అంటూ ఆమె ముఖాన్ని దోసిట్లోకి తీసుకుని సారీ తారా అంటూ రాగం స్టార్ట్ చేస్తాడు రిషిల్. అతడి పెద్ద సారీకి పక్కున నవ్వి ఇంక చాలు ఆపండి అంటూ రిషిల్ సారీ రాగానికి భయపడి ఏడుపు రాగం అందుకున్న పాప దగ్గరికి వెళ్ళి పాపని ఆమె భుజంపై వేసుకుని భర్తను చూస్తూ సోఫాలో కూర్చొని పాపతో ముచ్చట్లు మొదలు పెడుతుంది తార. నవ్వుతున్న భార్యనే అపురూపంగా చూసి మోగుతున్న కాలింగ్ బెల్ సౌండ్కి మెయిన్ డోర్ వైపు అడుగులు వేస్తాడు రిషిల్. డోర్ ముందు నిలబడ్డ అతడి ఫ్యామిలీని చూసి రిషిల్ మౌనంగా పక్కకి తప్పుకుంటే అతడిని చూసి చిన్న నవ్వుతో ఇంట్లోకి అడుగు పెడతారు వాళ్ళు. ఎలా ఉన్నావు తారా అంటూ ఆమె పక్కన సోఫాలో కూర్చొని ప్రేమగా అడుగుతారు రాధాగారు.
బాగున్నానత్తయ్య, మీరెలా ఉన్నారు? ప్రయాణం ఎలా జరిగింది అంటూ అంతే ప్రేమగా అడుగుతుంది తార. తారా ఒళ్ళో ఉన్న పాపని ఎత్తుకొని ముద్దు చేస్తూ ఎక్కువగా ఏడిపించిందా నిన్ను అంటూ నవ్వుతూ అడుగుతుంది సుప్రజ. అయ్యో లేదొదినా అంటూ సుప్రజకి సమాధానం ఇచ్చి కృష్ణగారిని జోసెఫ్ని చూసి నవ్వుతూ అందరికీ బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను అంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది తార. సండే ఆఫీస్ లేకపోవడంతో బావతో మాట్లాడి తండ్రికి పొడి పొడి సమాధానాలు చెప్పి టీవీకి అంకితమైపోతాడు రిషిల్. తరువాత బ్రేక్ఫాస్ట్ లంచ్ ముగించుకొని కొడుక్కి కోడలికి వెళ్ళొస్తామంటూ బాయ్ చెప్పి కృష్ణగారి ఫ్యామిలీ మొత్తం మరో గంటలో ఉన్న ట్రైన్కి వెళ్ళిపోతారు. ఫ్యామిలీతో సహా పాప కూడా వెళ్ళిపోవడంతో కొంచెం బాధతో సోఫాలో చతికిల పడిపోతుంది తార. ఆమె బాధను అర్థం చేసుకుని తన పక్కనే రిషిల్ భార్య తార అయితే మరి సితారా అని ఎందుకు పిలిచాడు రిషిల్? అభి రక్షితని పెళ్లి చేసుకుంటే మరి సితారా ఏమైంది? అసలు సితారా అభికి తన గతం గురించి చెప్పిన తర్వాత ఏం జరిగింది? ఈ సంవత్సరంలో ఏం జరిగింది? సితారా జీవితంలో ఎటువంటి మార్పులు తెచ్చింది? సితారా ఏమైనట్టు? To be continue. Thank you for watching. Please like, share, subscribe our channel.